ఈ సెమినార్కి రిలీజ్ అయ్యే పాటలో ఒక అద్భుతమైన లైన్ రాశాను. వందేళ్ల దీని హుందాతనం శాస్త్రము కందని చిత్ర విచిత్రం. ఎన్ని సంవత్సరాల హుందాతనం ఇచ్చాడు దేవుడు దీనికి? వందేళ్ల పాటు హుందాగా ఉండాలని దేవుడు ఇచ్చాడు నీకు. అది శాస్త్రానికి అందదు. అది మన్నేగ దీని మూలధనం జ్ఞానుల కందని అద్భుత యంత్రం. నిజమే, అదొక అద్భుతమైన యంత్రం ఇది. జ్ఞానులకు అందది యంత్రం, శాస్త్రానికి అందది ఈ చిత్రం విచిత్రం. అలాంటి దీనికి మన్నును మూలధనంగా వినియోగించి వందేళ్ల హుందాతనాన్ని దీనికి అనుగ్రహించాడంటే ఎంత అద్భుతంగా దేవుడు ఈ బాడీ డిజైన్ చేశాడు. వందేళ్ల దీని హుందాతనం శాస్త్రము కందని చిత్ర విచిత్రం మన్నేగ దీని మూలధనం జ్ఞానుల కందని అద్భుత యంత్రం. అలాంటి అద్భుతమైన రూపం. సో అలాంటి అద్భుతమైన దేహం మన దగ్గర ఉన్నప్పుడు వందేళ్ల పాటు ఈ బండి ఎలా నడాలి? ఎలా పడితే అలా నడాలా? ఎలా నడాలి? వెలుగు పంచుతూ నడాలి. వందేళ్ల దీని హుందాతనం శాస్త్రము కందని చిత్ర విచిత్రం మన్నేగ దీని మూలధనం జ్ఞానుల కందని అద్భుత యంత్రం.